పవన్ కళ్యాణ్ ముంబైలోని వర్లీలో పర్యటించాలని స్థానిక తెలుగు ప్రజలు కోరుకుంటున్నారు. తెలుగువారి సమస్యలు పట్టించుకోవడానికి సరైన నాయకుడు లేడని, పవన్ కళ్యాణ్ వస్తేనే తమ సమస్యలు తీరుతాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఏపీ డిప్యూటీ సీఎం పర్యటిస్తే ఆయన వెంట నడవడానికి తామంతా సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. Janasena పార్టీ శాసన వర్లీలో స్థాపించాలని తెలుగు ప్రజలంతా పవన్ వెంట నడవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. ప్రజల సమస్యలు తీర్చే ఏకైక నాయకుడు పవన్ అంటున్న వర్లీ ప్రజలతో మరింత సమాచారం మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు.
వర్లీలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళు ప్రధానంగా ఒక డిమాండ్ చేస్తున్నారు. అసలు వాళ్ళ యొక్క డిమాండ్ ఏంటి? ఎందుకంటే మేము ముందుకు వెళ్తుంటే కూడా మేడం ఒక్కసారి మాత్రమే ఒక 5 minutes time ఇవ్వాలని అడిగారు. అసలు వాళ్ళ యొక్క ప్రధాన డిమాండ్ ఏంటి కనుక్కునే ప్రయత్నం చేద్దాం. అసలు ప్రధానంగా ఇక్కడ తెలుగు వాళ్ళు చాలా మంది ఇప్పుడు ముందర కూడా చాలా మంది ఉన్నారు. అయితే ముఖ్యంగా ప్రధానంగా ఏ డిమాండ్ కోరుతున్నారు మీరు?
ప్రధానంగా ఇక్కడ ఉన్న తెలుగు వాళ్ళు కోరేది ఏంటంటే, ఇక్కడ తెలుగు జనం 15-20 వేల మంది ఉన్నారు ఈ వర్లి ప్రాంతంలో. ముఖ్యంగా కోరేది అంటే పవన్ కళ్యాణ్ గారు ముంబై కంపల్సరీ రావాలి. ముంబైలో పవన్ కళ్యాణ్ గారు వస్తే not only for this election campaign, public demand ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు chief minister, deputy chief minister అయినప్పటి నుండి ఇంతవరకు ముంబై రాలేదు. తెలుగు జనం ఉన్న ఏరియాలో కంపల్సరీ వస్తే ఒక ఏంటంటే మా అపేక్ష, మా కోరికలు తీరుతాయి. Side by side election campaign కూడా అవుతుంది. ఫస్ట్ మా డిమాండ్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఒకసారి ముంబై రావాలి, ఇక్కడ ఉన్న తెలుగు జనాన్ని చూడాలి, తెలుగు వాళ్ళ యొక్క కోరికలు తీర్చాలి.
మీరు మీ యొక్క ప్రధాన డిమాండ్ ఏంటి?
ప్రధాన డిమాండ్ ఏంటంటే తెలుగు ప్రజల్లో చాలా కీలకమైన వ్యక్తి అంటే పవన్ కళ్యాణ్ గారు, పవర్ స్టార్. సో అది అందరికి తెలిసిన విషయమే. ఆ క్యాంపెయినింగ్ పరంగా కూడా ఒక బెనిఫిట్స్ ఉంది. అలాగే మన ఇక్కడ ఫ్యాన్స్ ఫాలోయింగ్ కానీ మనకు అంటే తను చేసే విధానం కూడా చాలా అందరికి నచ్చుతుంది. ఖచ్చితంగా తను వస్తే ఒక మంచి వ్యక్తిని కలిశాము, ఒక మంచి వ్యక్తితోని మనం పని చేయించుకునే బెనిఫిట్స్ దొరుకుతాయన్నది ఒక మన దగ్గర అందరి దగ్గర ఒక బెనిఫిట్స్ దొరుకుతాయన్న నమ్మకం మన మహిళలో ఉంది. నేను మహిళా తరఫున చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి తప్పకుండా రావాలని.
ఓకే సార్, మీరు చేసేటటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్ సార్?
అదే సేమ్ ఇప్పుడు మేడం గారు చెప్పినట్టు పవన్ కళ్యాణ్ మనకు ఇక్కడికి వస్తే ఏదైతే మన తెలుగు ఐక్యత ఇక్కడ వర్లీలో ఏదైతే డివైడ్ అయిందో అది తను వస్తే, ఎందుకంటే తనను మేము కేవలం టీవీలో చూస్తాము. తన ఏదైతే స్పీచు, సనాతన ధర్మము, హిందూ ధర్మము ఇవన్నీ మనం కాపాడుకోవాలి అనే స్పీచ్ చాలా మళ్ళా బాగా అనిపిస్తాయి. ఇక్కడ దాదాపు ఒక ముంబైలోనే 15 లక్షల పైగా మన తెలుగువారు నివసిస్తున్నారు. మరియు వర్లి విధానసభ అనే ఇది ఏదైతే ఆదిత్య ఠాక్రే లాంటి మంచి మంచి మిలింద్ దేవరా లాంటి వీళ్ళు ఇక్కడ పోటీ పడుతున్నారు. సో ఇక్కడ ఇది వర్లి విధానసభ అంటే కీలకమైన పాత్ర ఉంటుంది. వర్లీలో దాదాపు 40,000 పైగా ఓట్లు ఉన్నారు. ఆయన కంపల్సరీ మనకు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చి తన సంబోధాన్ని వ్యక్తపరచాలని మేము ఈ వర్లి జనము, మా వర్లి ప్రజలు ఒక గట్టి కోరుకునే మన ఇది ఉన్నది. పవన్ కళ్యాణ్ గారు తప్పనిసరిగా వర్లీ కాకుండా యావత్ ముంబైలో తన ర్యాలీ చేయాలని మా యొక్క ప్రయత్నము ఉన్నది. ప్లస్ ఆయనకు వినంతి కూడా చేస్తున్నాము. Thank you.
Sir, ఇక్కడ తెలుగు వాళ్ళు ప్రధానంగా కొన్ని సమస్యలతో ఉన్నారు. ప్రధానంగా కొంతమంది నేతలకు తమ బాధలు చెప్పుకోవాలని అనుకుంటారు. అయితే ముఖ్యంగా కొంతమందిని రావాలని డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు మేడం వాళ్ళందరూ చెప్పారు. మీరు ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటి
ప్రధానమైన ఇక్కడ ఏంటంటే మేడం, ఇక్కడ అందరూ మన తెలుగు వాళ్ళంతా గ్రూప్ గ్రూప్ ఉన్నారేమో, వాళ్ళు లేకున్నా కానీ మన అందరూ గ్రూప్ వైజ్గా వాళ్ళు డివైడ్ చేస్తున్నారు. వాళ్ళు ఇటువంటి సార్ ఇట్లా వచ్చిందనుకో, పవన్ కళ్యాణ్ గారు వచ్చిందనుకో, మనకు కొంచెం మనకు గ్రూప్గా అయ్యి మనకు లీడర్ మీద కనిపిస్తే మనం వాళ్ళ బ్యానర్లను లేకుంటే వాళ్ళ డైరెక్షన్లను అట్లా మనం అంతా యూనిటీ అయ్యి మన తెలుగు జనము అనేది మనం చూపించాలి.
Okay,
ఆ యూనిటీతో ఉంటేనే మనం ఇంకా మన ఫ్యూచర్ అవుతుంది, మన నెక్స్ట్ జనరేషన్ ఫ్యూచర్ అవుతుంది అని మనకు ఆశ.
yes, okay.
అందుగురించే ఆయన రావాలని, మా Pawan Kalyan గారు రావాలని మాకు
Pawan Kalyan.
సార్?
డిమాండ్.
మీ ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటి?
నా డిమాండ్ ఏమున్నదంటే, మన విధాన్ భవన్లో మన పద్మశాలి కానీ తెలుగు వాళ్ళకి కానీ ఒకటి సపరేట్ ఒక రూమ్ ఉండాలి. మనం పోతాం పార్లమెంటుకి పోతాం, పార్లమెంటుకి పోతే కూడా వాళ్ళ ఏముండదు. ఈ బొంబాయికి వెళ్ళి వచ్చి బొంబాయిలోకి వెళ్ళి ఇక్కడి రాజధాని ఏది, ఆర్థిక రాజధాని. ఇక్కడ ఉన్న ప్రజలకు ఎక్కడ పోయినా కానీ, ఆంధ్రప్రదేశ్ పోయినా తెలంగాణ పోయినా కానీ తిప్పలే ఉన్నాయి, ఇంకోటి ఏం లేదు. చెప్పుకోవాలంటే ఇక్కడికి అలాగే ఎంట్రీ లేదు, మన మనిషే లేడు. లేనప్పుడు వీళ్ళు ఏం చేస్తారు? వీళ్ళను ఎలక్షన్ల టైంలో వస్తారు, కన్విన్స్ చేస్తారు, ఓటు వేయించుకుంటారు, గెలుస్తారు. గెలిచిన తర్వాత ఏ మనిషి పోయినా కానీ ఓబీసీ సర్టిఫికేటే కానివ్వండి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కే కానీ తెలంగాణకి కానీ ఎక్కడ పోయినా కానీ వీళ్ళకొక్కటి అది లేనే లేదు. కానీ ఇక్కంచలే ఈ ముంబై నుంచలే అన్ని దేశాలకు అన్ని రాష్ట్రాలకు ముంబై ప్రజలంటే విలువ ఉన్నది, కానీ మన వాళ్ళకు మనకు విలువ లేదు. ఇలా అమెరికా పోతున్నారు, లండన్ పోతున్నారు, పోతే తెలుగు వాళ్ళు అంటే మంచి రెస్పెక్ట్ ఉంది. కానీ వీళ్ళు మన నాయకులుండి మనకే ఎదగకుండా చేసి ఇలా మంత్రాలైనాయి, మంత్రాలయాలు ఉన్నారు, మన తెలుగు వాళ్ళు లేరు. బరబరి భలే నాయకుడు కానీ కాకపోని అధికారం ఇచ్చి ఆడొకటి మన పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ఎక్కడ కానీ మనకు ఒక భవన్ ఉండాలి.
ఓకే సరే, అయితే మీరు చెప్పినటువంటి విషయంలో నాకు ఒకే ఒకటి విషయం అర్థమైంది.
ఎందుకంటే ఒక సంస్థ ఒక కార్యాలయం ఉండాలి.
అసలు ప్రధానంగా అంటే ఒక నాయకుడు మనకంటూ ఒకడు ఉండాలి అన్నటువంటి ప్రధానంగా మీరు చెప్పిన విషయం. ఇప్పుడు ఏదైతే నాయకుల్లో మీకు కీలకంగా ఎటువంటి నాయకులు ఉండాలి, తర్వాత ఏ పార్టీలు, ఇక్కడ కూడా చాలా పార్టీలు ఉన్నాయి, తెలుగు వాళ్ళు ఉన్నారు, తెలుగు వాళ్ళు రాజకీయాల్లో రాణిస్తలేరు అన్నటువంటిది మీరు అంటే మాకు ఆ స్థలం అన్నది స్పేస్ లేదు. మీరు ప్రధానంగా ఎటువంటి డిమాండ్ అనుకుంటారు?
ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మన తెలుగు వాళ్ళు చాలా మంది 10-12 వేల జనం ఉన్నారు ముంబైలో, వర్లీలో. ముంబైలో 15-20 లక్షల మంది ఉన్నారు. ప్రతి తెలుగు వాళ్ళు, ప్రతి కులం వాళ్ళు ఇతర ఇతర పార్టీలు డివైడ్ అండ్ రూల్ చేస్తున్నారు. ఇతర పార్టీ వాళ్ళు మన వాళ్ళని అక్కడిక్కడ చేస్తున్నారు. ముఖ్యంగా ఇప్పుడు మన deputy chief minister Pawan Kalyan గారు వస్తే Janasena అనే పార్టీది ఒక శాఖను స్థాపిస్తే తెలుగు వాళ్ళందరం ఒక ఏకమై ఒక తాటికి వచ్చి మన తెలుగు ఐక్యతను చాటిస్తాము. ఇటువంటి పరిస్థితుల్లో మన ఈ Janasena చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ వస్తే చాలా బాగుంటుంది. ఒక శాఖ మేము స్థాపించి ఆ శాఖ కింద మనందరం తెలుగు వాళ్ళందరం పనిచేస్తాము. మనం ఒక ఐక్యతను చూపిస్తాము. కంపల్సరీ మీరు వస్తే బాగుంటుంది సార్ పవన్ కళ్యాణ్ గారు. ఇక్కడ తెలుగు వాళ్ళంతా విచ్ఛిన్నమైపోతున్నారు. ఏదేదో పార్టీ వాళ్ళు మన తెలుగు వాళ్ళని యూజ్ చేసుకుంటున్నారు, యూజ్ చేసి త్రో చేస్తున్నారు. మనకు తెలుగు వాళ్ళకు ఒక గుర్తింపు అనేది లేదు ఇక్కడ ముంబైలో. ముఖ్యంగా వర్లీలో 15-20 వేల మంది జనం ఉన్నారు. మీరు వస్తే కంపల్సరీగా మేము ఒక తాటికి వచ్చి ఒక యూనిట్ అయ్యి ఒక శాఖను మేము స్థాపించి మీ అండర్లో పనిచేస్తాం సార్.
మీరు ఏదో ఒక విషయం చెప్పాలని అంటున్నారు, అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏంటంటే ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్నా కూడా ఒక పవన్ స్టార్ తన సొంతగా Janasena పార్టీ నిర్వహించుకొని ఇంత ఈరోజు డిప్యూటీ మినిస్టర్గా వారు వచ్చారంటే అంటే వాళ్ళలో ఎంత రాజకీయ పరంగా ఎంత సేవ చేయాలన్న భావం ఉంది. అలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి మన తెలుగు వాళ్ళ గైడ్ చేస్తే చాలా బాగుంటుందని నా కోరిక. స్పెషల్లీ మా లేడీస్ అనుకుంటున్నారు పవర్ స్టార్ అంటే తను చెప్పే విధానం కానీ చేసే పద్ధతి కానీ చాలా అంటే మన తెలుగు వాళ్ళకు కొంచెం వాళ్ళు గైడ్ ఇస్తే మనం ముందు కూడా తెలుగు వాళ్ళు కూడా ఎదుగుతారని, రాజకీయ పరంగా ఎదుగుతారని నేను అనుకుంటున్నాను. తప్పకుండా ప్లీజ్ పవన్ కళ్యాణ్ గారు మా లేడీస్ కోసమన్నా మీరు రండి, మా సమస్యలు మీరు తీర్చాలని మా కోరిక.
Thank you. అయితే ముఖ్యంగా ఇప్పుడు మొత్తం ఓవరాల్గా వీళ్ళ ప్రధాన డిమాండ్ ఏంటంటే మా సమస్యలు తీర్చడానికి ఒక వ్యక్తి అంటూ ఉండాలి, ఒక రాజకీయ నాయకుడు ఉండాలి, ఒక పార్టీ ఉండాలి. మా వెనకాల మా సమస్యలు అంటే మా సమస్యలు తీర్చేటటువంటి ఒక కీలకమైనటువంటి వ్యక్తి అటు పార్లమెంట్లో కానీ, ఇటు అసెంబ్లీలో కానీ, అటు తెలుగు రాష్ట్రంలో కానీ, ఇక్కడ ముంబైలో మాత్రం Janasena పార్టీని స్థాపించండి, తెలుగు వాళ్ళంతా కూడా Janasena పార్టీ వెంట ఉంటామంటూ ఇక్కడ ఉన్నటువంటి కొన్ని తెలుగు కొంతమంది కొన్ని లక్షల మంది తెలుగు వాళ్ళ వాయిస్ this is కళ. కెమెరామెన్ ధర్మతో వర్లీ.